Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. కలబందలో ఎన్నో ఆరోగ్య బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అందుకే చాలా రకాల ఉత్పత్తుల్లో కలబందను వాడుతున్నారు. మనం కలబందను ఇప్పుడు చెప్పే ప్యాకుల రూపంలో వాడితే ఎన్నో బ్యూటీ ప్రయోజనాలు కలుగుతాయి. చాలామంది డైరెక్ట్గా కూడా వాడుతూ ఉంటారు. చర్మం మీద మురికి, డెడ్ స్కిన్ సెల్స్ని తొలగించి చర్మానికి అవసరమైన తేమను అందించడంలో కలబంద చాలా బాగా సహాయపడుతుంది. ఎప్పటి రోజుల్లో దాదాపుగా ప్రతి ఇంటిలోనూ కలబంద మొక్క ఉంటుంది కాబట్టి కలబందను ఉపయోగించి తెల్లని అందమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. కలబందలో antioxidants, anti bacterial, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఎన్నో చర్మ సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ విధంగా కలబందను సైడ్స్ కట్ చేసి మధ్యలో ఉన్న జెల్లను సపరేట్ చేయాలి. నల్లని మచ్చలు, మొటిమలు, ముడతలు రాకుండా కాపాడుతుంది. ఇక కలబందలో నీరు చాలా పుష్కలంగా ఉంటుంది. ఇది పొడి చర్మానికి మాయిశ్చరైజింగ్గా పనిచేస్తుంది. చికాకు కలిగించే చర్మాన్ని శాంతపరుస్తుంది. ఇక మంటను తగ్గిస్తుంది. అలర్జీలేమీ రాకుండా చేస్తుంది. జెల్ని ఈ విధంగా స్పూన్ సాయంతో తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిలో ఉండే ఎంజైమ్స్ నల్లని మచ్చలను తగ్గించడానికి సహాయపడతాయి. బ్యాక్టీరియాతో పోరాటం చేయడం వలన మొటిమలు, మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియా తొలగిపోతుంది. మెలనిన్ ఉత్పత్తిని పెంచి నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. మెలనిన్ ఉత్పత్తి పెరిగితేనే నల్లని మచ్చలు ఎక్కువ అవుతాయి. ఆ ఉత్పత్తిని తగ్గించే దిశగా దీనిలో సమ్మేళనాలు ఉంటాయి. ఈ విధంగా మనం తీసుకున్న జెల్ని మిక్సీ జార్లో వేసి ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ జెల్తోనే మనం కొన్ని ప్యాకులు తయారు చేసుకుందాం. కొలాజన్ ఉత్పత్తి పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక కలబందలో ఎన్నో పోషకాలు, ఎన్నో బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ముందుగా ఈ విధంగా alovera జెల్ను రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చిట్కాల్లోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు alovera జెల్ తీసుకోవాలి. దీనిలో మనం రోజ్ వాటర్ కలపాలి. రోజ్ వాటర్ మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది. అలాగే ఏ బ్రాండ్ అయినా వాడచ్చు, లేదంటే హోమ్ మేడ్ రోజ్ వాటర్ కూడా వాడవచ్చు. ఈ రోజ్ వాటర్ అనేది చర్మాన్ని లోతుగా శుభ్రపరచడమే కాకుండా తేమ ఉండేలా చేస్తుంది. చర్మ ఛాయను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇక ముఖం మీద రాసి సున్నితంగా మసాజ్ చేసి ఒక పావు గంట తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, ముఖ్యంగా జిడ్డు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. ఇక రోజ్ వాటర్ చర్మానికి తేమను అందించడమే కాకుండా మాయిశ్చరైజింగ్ చేస్తుంది. చర్మ పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. రోజ్ వాటర్ అనేది నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు కలబందతో కలిసి ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. కలబంద, రోజ్ వాటర్ చాలా బాగా సహాయపడుతుంది. క్రమం తప్పకుండా వాడితే చర్మ ఛాయ మెరుగుపడటమే కాకుండా చర్మానికి అవసరమైన పోషణ అంది తొందరగా వృద్ధాప్య లక్షణాలు రాకుండా చర్మం యవ్వనంగా ఉంటుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక మరో చిట్కా చూద్దాం. ఈ చిట్కాలో కూడా మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ కలబంద జెల్ తీసుకోవాలి. కలబంద జెల్ ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచుకున్నాం కదా, అది కలబందలో ఇప్పుడు మనం అర స్పూన్ తేనె కలపాలి. తేనె వేసి కలబంద జెల్లో బాగా కలిసేలా కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసి వృత్తాకార మోషన్లో మసాజ్ చేయాలి. దాదాపుగా పావు గంట తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. తేమలో ఉండే సహజ సిద్ధమైన మాయిశ్చరైజింగ్ లక్షణాలు చర్మం లోతుగా పనిచేసి చర్మాన్ని తేమగా ఉంచుతాయి. యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలతో పోరాటం చేస్తుంది, చర్మ చికాకును తగ్గిస్తుంది, సున్నితంగా చర్మాన్ని ఎక్స్ప్లోట్ చేసి మృత చర్మ కణాలను తొలగిస్తుంది. వారంలో రెండుసార్లు ఈ విధంగా చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, అలాగే పిగ్మెంటేషన్, ముడతలు, మొటిమలు ఏమీ లేకుండా ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. కలబంద తేనె కాంబినేషన్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్యాక్ వేసుకోండి. చర్మం యవ్వనంగా ఉంటుంది, వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అవుతాయి. అంతేకాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఉండవు. ఇక మరో చిట్కా చూద్దాం. ఈ చిట్కాలో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో వాడుతున్నారు. అలాగే అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. దీనిలో ఒక రెండు స్పూన్లు కల కలబంద జెల్ వేయాలి. శనగపిండి, కలబంద జెల్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత నీటిని జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన చర్మం రంగు మెరుగుపడటమే కాకుండా చర్మం ప్రకాశవంతంగా మెరుస్తుంది. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవటం వలన చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలు అన్నింటినీ తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. చర్మం మీద ఉన్న అదనపు నూనెను కూడా తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది ముఖం మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ని తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. బ్లాక్ హెడ్స్ తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దుమ్ము ధూళి మలినాలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక మరో చిట్కాలో ఒక స్పూన్ alovera జెల్ అంటే కలబంద జెల్ తీసుకోవాలి. ఇక దీనిలో మనం నిమ్మరసం కలుపుతున్నాం. అర స్పూన్ నిమ్మరసం కలిపితే సరిపోతుంది. నిమ్మకాయలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ను, ముడతలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కలబంద జెల్లో వేసిన నిమ్మరసం బాగా కలిసేలా రెండింటిని బాగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ముఖానికి పట్టించి సున్నితంగా మసాజ్ చేసి పది నిమిషాలు అయ్యాక ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయ సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియంట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. అలాగే ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన నూనె ఉత్పత్తిని నియంత్రిస్తుంది. దాంతో మొటిమలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ప్యాక్ను కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కలబంద మొక్క ఒక్కటుంటే మన చర్మం చాలా తెల్లగా మెరిసిపోతుంది. వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. నిమ్మకాయ మనకు మూడు వందల అరవై ఐదు రోజులు లభ్యమవుతుంది కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ధర కూడా చాలా తక్కువగానే లభ్యమవుతుంది. alovera నిమ్మకాయ కలిసి చర్మం మీద ఒక అద్భుతాన్నే చేస్తాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిట్కాను కూడా ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో alovera జెల్లో పసుపు వేసి కలపాలి. పసుపు alovera జెల్లో కలవటానికి కాస్త సమయం పడుతుంది. బాగా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఇలా అన్నింటినీ తొలగించి చర్మ ఛాయను మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములను తెచ్చి ఆడించుకున్న పసుపు అయితే మంచిది. మొటిమలు కారణమైన బ్యాక్టీరియాను నాశనం చేయటమే కాకుండా హైపర్ పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. మొటిమల కారణంగా వచ్చిన మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఏమైనా గాయాలైనప్పుడు కూడా alovera జెల్ పసుపు కలిపి రాస్తే తొందరగా నయం అవుతాయి. కాబట్టి మీరు ట్రై చేయండి. ఇప్పుడు చెప్పిన కలబందతో తయారు చేసుకున్న అన్ని రకాల ప్యాక్లు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే అందమైన తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.